ఇప్పుడు ఏదైతే ఏప్రిల్, మే, జూన్, జూలై ఈ ఫోర్ మంత్స్ మనకు నరేగాలో ఎక్కువ యాక్టివిటీస్ జరుగుతుంది కాబట్టి, పీక్ సీజన్ కాబట్టి, సో దీంట్లో మనము ఎక్కువ నరేగా యాక్టివిటీస్ మీద ఫోకస్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా వాటర్ ట్రఫ్స్, అదేవిధంగా ఫామ్ పాండ్స్, then ఇక్కడ ఫీడర్ ఛానల్స్. సో అక్కడ జరుగుతున్న పనిని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఏదైతే పని కోసం వస్తున్న వారికి గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాల మేరకు అక్కడికి వారికి కావాల్సిన వాటర్ ఫెసిలిటీస్, ఓఆర్ఎస్, అదేవిధంగా షేడ్స్ అలా అలాంటి ఫెసిలిటీస్ కల్పించాలి. అవి అన్నీ కూడా సరిగా చేస్తున్నారా లేదా అనేది పరిశీలన చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మనకు అకాడమిక్ సెక్షన్ సెషన్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి, సో దాంట్లో ముఖ్యంగా ఇప్పుడు enrolment drive hundred percentage enrolment achieve చేయాలనే ఉద్దేశంతో ఎన్రోల్మెంట్ డ్రైవ్, అదేవిధంగా రిటెన్షన్, పిల్లలు ట్రాన్సిషన్స్ ఒక క్లాస్ నుంచి ఇంకొక క్లాస్కు ఎటువంటి డ్రాప్ కాకుండా హండ్రెడ్ పర్సెంటేజ్ ట్రాన్సిషన్స్ అచీవ్ చేయాలి. అది థర్డ్, డ్రాప్ అవుట్ పిల్లలు, డ్రాప్ అవుట్ స్టూడెంట్స్ ఎంతమంది ఉన్నారో వారు అందరినీ కూడా ఐడెంటిఫై చేసి మళ్ళీ బడికి తీసుకురావడం. ఈ మూడు అంశాలపై ఇంటర్ డిపార్ట్మెంటల్ మీటింగ్స్ పెట్టమని ఆల్ మండల్స్లో ఈరోజు జరుగుతున్నాయి. దాంట్లో ఐసిడిఎస్, అదేవిధంగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారిద్దరు కూడా ఈరోజు కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టడం జరిగింది.